బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఫస్ట్ టెస్ట్లో team india విక్టరీ సాధించి మంచి శుభారంభం చేసింది.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
అదే జోరు సెకండ్ టెస్ట్లోనూ కొనసాగుతుందని ఆశించిన అభిమానులకు నిరాశ మిగిలింది. బ్యాటింగ్లో పూర్తిగా విఫలమైంది team india. నూట డెబ్బై ఐదు పరుగులకే ఆలౌట్ అయింది. అయితే ఈ టెస్ట్ రిజల్ట్పై team india అభిమానులు తెగ టెన్షన్ పడిపోతున్నారు. ఈ ఓటమితో వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో క్వాలిఫై అవ్వడం కష్టమే అన్న ఆందోళన మొదలైంది. పైగా ఈ టెస్ట్ తర్వాత డబ్ల్యూటీసీ టేబుల్లో ఇండియా ర్యాంక్ మూడో స్థానానికి పడిపోయింది. అందుకే ఇండియా క్వాలిఫై అవుతుందా లేదా అన్న డిబేట్ నడుస్తోంది. అయితే ఇప్పుడు టెస్ట్ ఓడిపోయినా వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ క్వాలిఫైకి పెద్దగా ప్రాబ్లం ఉండకపోవచ్చు అన్న అనాలిసిస్ కూడా మొదలైంది. కాకపోతే దీనికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అవేంటంటే india wtc ఫైనల్కి క్వాలిఫై అవ్వాలంటే ఆస్ట్రేలియాతో మిగిలి ఉన్న మూడు టెస్టులు ఖచ్చితంగా గెలిచి తీరాలి. కానీ ఇది జరగడానికి ఛాన్సులు యాభై శాతం మాత్రమే. ఎందుకంటే ఆస్ట్రేలియా తన సొంత గడ్డపై ఇలా వరుసగా మూడు మ్యాచ్లను చేజార్చుకుంటుందని అనుకోవడానికి లేదు. మొన్న ఫస్ట్ టెస్ట్ ఓడిపోతేనే మరింత కసిగా ఆడి సెకండ్ టెస్ట్లో ఇండియాను ఓడించింది. సో ఈ ఆప్షన్ ఉన్నప్పటికీ వర్కౌట్ అవుతుందని చెప్పడానికి వీల్లేదు. ఇది కాకుండా మరో రెండు ప్రాబబిలిటీస్ కూడా ఉన్నాయి. ఒకవేళ ఈ సిరీస్ని ఇండియా త్రీ వన్గా గెలిచినా ఆశలు తక్కువే. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా పాకిస్తాన్పై టూ జీరోతో గెలిస్తే గట్టి పోటీ ఉంటుంది. ఇప్పటికే శ్రీలంకతో జరుగుతున్న టెస్ట్లో సౌత్ ఆఫ్రికా మంచి లీడ్లో దూసుకుపోతోంది. టూ జీరోతో సిరీస్ని గెలుచుకునే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. ఆ తర్వాత పాకిస్తాన్తోనూ ఇదే జోరుతో ఆడితే WTC final బెర్త్లో టాప్ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు సెకండ్ ప్లేస్ కోసం భారత ఆస్ట్రేలియా పోటీ పడక తప్పదు. ఇక మరో అవకాశం చూస్తే ఒకవేళ సిరీస్ త్రీ టూగా ముగిసిందని అనుకుందాం. ఇలా జరిగిన శ్రీలంక ఆస్ట్రేలియా మధ్య ఓ టెస్ట్ ఖచ్చితంగా డ్రా అవ్వాలి. అప్పుడు కానీ క్వాలిఫై అయ్యేందుకు ఇండియాకి అవకాశం రాదు. ఇక టూ టూతో టెస్ట్ సిరీస్ డ్రా అయిందని అనుకుంటే సౌత్ ఆఫ్రికా శ్రీలంకతో జరిగే సిరీస్ని టూ జీరోతో ఓడించాలి. ఇది జరిగే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇప్పటికే శ్రీలంకపై సౌత్ ఆఫ్రికా పూర్తి స్థాయి డామినేషన్ కొనసాగుతుంది. సో మొత్తంగా ఈ మొత్తం ప్రాబిలిటీస్లో ఏది జరిగినా ఇండియాకి ఫైనల్కి క్వాలిఫై అయ్యేందుకు ఆశలు ఇంకా సజీవంగానే ఉన్నట్టు లెక్క.